ఓం నమః శివాయ YouTube channel common man power మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So ఇక్కడ రాజకీయాల గురించి దీని గురించి అనేసి నేను ప్రతి వారం చెప్తున్నదే. ఎలక్షన్స్ స్టార్ట్ అయిన తర్వాత అనేది అన్నీ కూడా నేను చెప్తూ వస్తున్నాను. సరే, నచ్చిన వాళ్ళకి నచ్చుతున్నాయి, లేని వాళ్ళకి లేదు. నేను కేవలం నా అభిప్రాయాలు, నా ఒక ఆలోచనలే నేను మీతోటి పంచుకుంటుంది. దాంట్లో ఏదైనా మంచి మీకు అనిపించింది, లేకపోతే ఆలోచన బాగుంది, లేకపోతే ఈ పద్ధతి బాగుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పనంటే గనక ఫాలో కాండి. లేదు అని చెప్పనంటే గనక ఏం లేదు. ఎందుకోసమో అని చెప్పనంటే ఎవరో ఏదో నాకు మర్యాద ఇచ్చారు, మర్యాద ఇయ్యలేదు, మర్యాద ఇవ్వకపోతే నాదేదో పోయింది, ఆస్తులు పోయినాయి, డబ్బులు పోయినాయి అని ఫీల్ అయ్యే మనిషిని కాదు. నేను చెప్తున్నది, నేను చేయాలనుకుంటున్నది, లేకపోతే నేను చెప్పిన దాన్ని విని అర్థం చేసుకొని అవతల వాళ్ళు, వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతో కొంత వాళ్ళల్లో మార్పు వస్తుంది, మంచి జరగాలి అనేసి నేను కోరుకుంటున్నాను. అంతకుమించి ఇంకేం లేదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఎవరో నాకు విలువ ఇవ్వలేదని, ఎవరో నన్ను తిట్టారని, లేకపోతే ఇంకోటని ఫీల్ అయ్యే మనిషిని కాదు నేను. Okay, thank you. ఇంకా అసలు విషయానికి వచ్చామంటే, ఇండియాలో కావచ్చు, లేదు మనకి ఏపీ తెలంగాణలో ఆల్రెడీ అయిపోయి కూడా 20 రోజులు అవుతుంది. 13వ తారీఖు అయినాయి, వాళ్ళ 26. సో 13 రోజులు అయిపోయినాయి. ఇంకా మిగతా స్టేట్లు అన్నీ కూడా కలుపుకున్నాము అంటే 6వ దశ పోలింగ్ కూడా అయిపోయింది. ఇంకా మిగిలింది ఒక దశ. ఆ తర్వాత వచ్చే మంగళవారం రోజు, అంటే వచ్చే ఆదివారం కాకుండా వచ్చే మంగళవారం రోజు 4 జూన్ రోజు ఎలక్షన్ రిజల్ట్స్ అనేది వస్తాయి. ఆ రోజు అందరూ కూడా ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, లేకపోతే ఏ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, సెంట్రల్లో ఏది వస్తుంది, స్టేట్లో ఏది వస్తుంది, ఎవరెవరి ఆటలు వాళ్ళు ఆడతారు. అప్పుడు దాకా చేయగలిగింది ఏం లేదు. ఈ లోపల వచ్చేసి ఈ యొక్క రాజకీయ పార్టీలలో పార్టీ పరంగా కావచ్చు, క్యాండిడేట్ పరంగా కావచ్చు, లేదు నియోజకవర్గం పరంగా కావచ్చు, ఆల్రెడీ కొంతమందికి వచ్చేసి కొంత ఆరోగ్యం బాగాలేదు, లేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, బీపీ పెరిగిపోయింది, లేకపోతే ఖర్చులు పెరిగిపోయినాయి, అప్పులు అయిపోయినాయి, గెలుస్తామా లేదా అన్న టెన్షన్లో ఉన్నారు ఇది అని చెప్పని అనేసి తెలిసిన విషయమే అది. రిజల్ట్స్ రోజు మరి ఎంతమందికి ఆరోగ్యం పాడైతుంది, ఎంతమంది హాస్పిటల్లో జాయిన్ అవుతారు, ఎంతమందికి హార్ట్ అటాక్లు వస్తాయి, ఎంతమందికి బీపీలు పెరిగిపోతాయి అనే విషయం మనకు తెలియదు. అది ఎంత మటుకు ఏంటి అని చెప్పని అనేసి చూడాల్సి వస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముఖ్యంగా చూస్తున్నవి 3 నియోజకవర్గాలు.
ఒకటి వచ్చేసి ఓకే, చంద్రబాబు నాయుడు గారు కంటెస్ట్ చేస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గం వదిలేసిన, జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నటువంటి కడపలోని పులివెందులు వదిలేసినా కానీ మిగతా మూడు తీసుకున్నాము అంటే ఒకటి పిఠాపురం, రెండు వచ్చేసి హిందూపురం, మూడు వచ్చేసి మంగళగిరి. ఈ మూడు చోట్ల కూడా ముగ్గురు క్యాండిడేట్స్, దాంట్లో ఇద్దరు సినిమా యాక్టర్లు, ఒకటి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. వీళ్ళ మీద వైసీపీ తరఫున ఆడవాళ్ళని, మహిళల్ని వాళ్ళకు ఆపోజిట్ సైడ్ క్యాండిడేట్స్గా పెట్టడం జరిగింది. దీంట్లో ఏంటి అని చెప్పనంటే చిన్న లాజిక్, ఈ ముగ్గురు గెలిచారు అని చెప్పనంటే ఆడవాళ్ళ మీద గెలిచి ఓ ఏదో చేసేసాము అని చెప్పననేసి అనుకోవటం ఏంటి అని చెప్పననేసి ఒకటి చెప్తారు. అంటే రెండు వచ్చేసి వీళ్ళు ఓడిపోయారు అనుకుందాం, వీళ్ళు ఓడిపోయారు అని చెప్పనంటే ఆడవాళ్ళ చేతిలోనే ఓడిపోయారు, వీళ్ళు ఏం మగాళ్ళు, లేకపోతే వీళ్ళకి ఏమి ఇది ఉంటుంది ఇంకోటి అని చెప్పని అనే వర్షంలో అట్లా మాట్లాడతారు. అంటే ఏ రకంగా కావాలంటే ఆ రకంగా మార్చుకోవటానికి మాటల్ని కానీ ఇంకోటి కానీ అని చెప్పని అనేసి ఈ రాజకీయ వ్యవస్థలో రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఉంటాయి. ప్రతిదీ వాళ్ళకు అనుకూలంగానే మాట్లాడుకుంటారు, వాళ్ళకు అనుకూలంగానే చేసినటువంటి పనుల గురించి చెప్తారు కానీ చెయ్యనటువంటి పనుల గురించి ఏ రోజు వాళ్ళు చెప్పరు. ఎందుకోసమో అని చెప్పనంటే ఈ పనులు చేయలేదు మేము అని చెప్పనంటే కనుక ప్రజలు ఓట్లేయరు కాబట్టి. సో ఇప్పుడు దాకా ఇది చేసాము, లేకపోతే ఇంతకుముందు ఇది చేసాము, ఇంకా ముందు ఇది చేస్తాము అంటారు. చెప్పటమే కదా, చేస్తారా చేయరా అని చెప్పనంటే అది వేరే విషయం. చేశారు అని చెప్పనంటే మళ్ళీ గెలుస్తారు, చేయలేదు అని చెప్పనంటే కనుక ఓడిపోతారు. అది ఏ పార్టీ అయినా కానీ, ఏ స్టేట్లో అయినా కానీ, ఏ సెంట్రల్లో అయినా కానీ ఉన్నటువంటి విషయమే. సో దీని మీద ఏంటి అని చెప్పనంటే, కాకపోతే ఇక్కడ ఒకటి సీరియస్గా మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, ఏ నియోజకవర్గంలో అయినా కానీ ఇండియా మొత్తంలో ఎంపీలకి తీసుకున్నా, స్టేట్ లెవెల్లో ఎమ్మెల్యేలకు తీసుకున్నా, ఏది తీసుకున్నా కానీ వాళ్ళు వాళ్ళ భార్యలు లేదు అని చెప్పనంటే వాళ్ళ కొడుకు, వాళ్ళ కోడలు, లేదు కూతురు అల్లుడు, లేదు తమ్ముడు, లేదు అన్న. సో వీళ్ళల్లో వీళ్ళే ఈ యొక్క రాజకీయ పార్టీలకి సంబంధించినటువంటి టికెట్లు తెచ్చుకొని ఎమ్మెల్యేగా ఎంపీగా వీళ్ళు కంటెస్ట్ చేయటము, పోటీ చేయటము, గెలవటము ఇంకోటి అనేది జరుగుతుంది. ఒక సామాన్యుడికి మటుకు ఎట్టి పరిస్థితులలో అవకాశాలు అనేది ఏ పార్టీ కూడా ఇవ్వట్లేదు. సో కాబట్టి ప్రజలు గెలిచినట్టు కాదు ఇక్కడ, కేవలం వాళ్ళ రాజకీయ పార్టీ, వాళ్ళ రాజకీయ పార్టీ తరఫున నిలబడ్డటువంటి క్యాండిడేట్స్ గెలిచినట్టే కానీ ప్రజలు గెలిచినట్టు కాదు. ప్రజలు గెలిస్తేనే దేశం గెలిచినట్టు. ఇది ప్రతిసారి కొన్ని సందర్భాల్లో, ప్రతిసారి కాదు, కొన్ని సందర్భాల్లో నేను చెప్పటం జరిగింది. అది ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకోసమో అని చెప్పనంటే వీళ్ళు కంటెస్ట్ చేసిన వాళ్ళు ఒక 30 సంవత్సరాల ముందు మనం తీసుకున్నాము అని చెప్పనంటే వాళ్ళేంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, లేకపోతే వాళ్ళకున్న ఆస్తులు ఎంత, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇంకోటి ఏంటి అనేది ఒకటి చూసుకోండి. ఓ 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యేగా ఎంపీగా కలుపుకొని గెలిచిన తర్వాత అనేది వాళ్ళ ఆస్తులు ఎంత, వాళ్ళ ఇవ్వెంత, ఇంకోటి ఎంత అని చెప్పని అనేసి ఆలోచించుకోండి. వాళ్ళ ఇళ్ళు ఏ రకంగా మారిపోయినాయి అంటే ఉన్న దగ్గర కట్టుకోవటమా, ఎక్కువ స్థలం ఉంటే అదే ఊర్లో కావచ్చు, అదే నియోజకవర్గంలో కావచ్చు, లేదు వేరే దగ్గర కావచ్చు. వాళ్ళ ఇళ్ళు ఏ రకంగా ప్యాలెస్లాగా కట్టుకున్నారో, ఎన్ని ఫారిన్ కార్లు కొనుక్కున్నారో, ఎన్ని కోట్ల రూపాయలు ఖరీదు చేసే కార్లు కొనుక్కున్నారో, లేదు అని చెప్పనంటే వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత పెరిగింది, ఎన్ని కంపెనీలలో షేర్లు కొనుక్కున్నారు, ఎన్ని ఫామ్ హౌజులు కొనుక్కున్నారు, ఎన్ని ఓపెన్ ప్లాట్లు కొనుక్కున్నారు, ఎన్ని పంట పొలాలు కొనుక్కున్నారు, ఎన్ని ఫ్లాట్లు కొన్నారు, ఎంత గోల్డ్ కొన్నారు, ఎంత షేర్ మార్కెట్లో షేర్లకి పెట్టుబడి పెట్టారు. సో అట్లాగే ఏంటి అంటే బ్యాంక్ డిపాజిట్లు ఎంత ఉన్నాయి, ఇవన్నీ ఒక ఎత్తు, ఇవన్నీ కనిపించేవి. కనిపించనివి బ్లాక్ మనీ ఎంత కూడబెట్టుకున్నారు. సో ఇది ఒకటి చూసుకోవాలి. ఎందుకోసమో అని చెప్పనంటే వాళ్ళకి కావాల్సిందల్లా వాళ్ళ ఒక్క డెవలప్మెంటే కానీ ఒక Common Man Development, ఒక కామన్ మ్యాన్కి ఫైనాన్షియల్గా ఆర్థిక పరంగా డెవలప్మెంట్ అవ్వాలి అని చెప్పని అనేసి చూసేటువంటి పార్టీలు ఏవీ లేవు. కేవలం వాళ్ళు వాళ్ళ ఒక్క మాటలతోటి, మాటల గారడీతోటి, కథలు కహానీలు, హరికథలు బుర్రకథలు చెప్పి ఓట్లు తెచ్చుకోవటము, డబ్బులు పంచో, మందు పంచో, బిర్యానీ పంచో, ఇంకోటి పంచో అని చెప్పని అనేసి గెలిచిన తర్వాత మళ్ళీ కనిపించడు. అందరికీ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చెప్తున్నాను, ఒక్కోళ్ళు ఒక్కో నియోజకవర్గంలో ఉండుండొచ్చు, అది తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజున ఎలక్షన్స్ జరుగుతున్నటువంటి టైంలో క్యాంపెయిన్ జరుగుతున్నప్పుడు ప్రచారం కోసము దీనికోసము అని చెప్పననేసి నెల రోజుల ముందో 45 రోజుల ముందో ఇంటింటికి, గడప గడపకి, సందు సందుకి, గల్లీ గల్లీకి తిరిగాడు, దండాలు పెట్టాడు, లేకపోతే అక్కడ దోశలు వేసాడు, టీ కలిపాడు, వాళ్ళ కార్యకర్తలందరికీ టీ ఇచ్చాడు, ఇస్త్రీ చేశారు, లేదు అని చెప్పనంటే కనుక చెప్పులు కుట్టాడు, బ్యాగులు కుట్టాడు, ఇవన్నీ ఇక్కడ చేస్తారు. ఎందుకంటే ఇవన్నీ ఓట్ల రాజకీయానికి అని చెప్పననేసి సినిమాలలో యాక్టర్లు చేసే యాక్టింగ్ కంటే కూడా వీళ్ళది ఎక్కువ ఉంటుంది. ఆస్కర్ అవార్డులు వీళ్ళకి ఇవ్వచ్చు. యాక్చువల్గా పొలిటికల్ లీడర్స్ ఆస్కర్ అవార్డు ఆస్కర్ అవార్డ్స్ అని చెప్పని అనేసి ఓ డిపార్ట్మెంట్ ఓపెన్ చేసి వీళ్ళకి ఇచ్చాము అని చెప్పనంటే అందరూ నెంబర్ 1 దీంట్లో. అయితే ఈ దీని మీద అని చెప్పని అనేసి ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళ ఆస్తులు పెంచుకున్న దాని గురించి అనేసి ఆలోచించాం. ఇదే 30 సంవత్సరాల క్రితము లేదు ఆ ఎమ్మెల్యే గెలిచినటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఓ పార్టీలో పెద్ద నాయకుడు అయ్యాడు ఇంకోడు అన్న వాళ్ళతోటి చదువుకున్నటువంటి మనుషులు స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, లేదు ఇంకోళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ వాళ్ళు అక్కడే ఎందుకున్నారు? ఒకవేళ లేదు డెవలప్మెంట్ అనేది ఉన్నా కానీ కొంచెంగా డెవలప్మెంట్ ఉండొచ్చు, మహా అయితే ఒక కారు కొనుక్కొని ఉండొచ్చు, ఓ సొంత ఫ్లాట్ కొనుక్కొని ఉండొచ్చు, ఓ 50 లక్షలకో 60 లక్షలకో కోటి రూపాయలకో అనేసి. అంతకుమించి వందలు వేల కోట్లల్లో అయితే ఎవరో కూడా ఆస్తులు పెంచుకుంది లేదు కదా. మీతో పాటు కలిసి తిరిగిన మనిషి ఆ రకంగా ఎదిగాడు, మీరు అక్కడే ఎందుకున్నారు? అది ఒక్కసారి ఆలోచించండి. మీ ఇంటి పక్కన ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, లేదు మీ ఇంటి ఎదురుకుండా ఉన్నవాళ్ళు కావచ్చు, మీతో చదువుకున్న వాళ్ళు కావచ్చు, స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, డిగ్రీ కాలేజీలో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, లేదు రాజకీయాలలోకి రాకముందు బిజినెస్ చేసిన మనిషి అయితే బిజినెస్ పార్ట్నర్ అయ్యి ఉండొచ్చు, లేదు అని చెప్పనంటే కనుక ఉద్యోగం చేస్తే కనుక ఆ మనిషి ఒక ఆఫీస్లో కలిసి పనిచేసినటువంటి మీరు కొలీగ్స్ అయ్యి ఉండొచ్చు, ఇంకోటి అయ్యి ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా వాళ్ళ దీని మీద అని చెప్పననేసి చూసుకున్నాము అని చెప్పనంటే వాళ్ళు అంతగనం పెరిగారు, నువ్వెందుకు పెరగలేదు అని చెప్పననే దాని మీద కొంచెమైనా కానీ ఆలోచన ఉండాలి, సిగ్గు ఉండాలి. ఎందుకోసం అంటే ఓట్లు మనవి, డబ్బులు మనది. సో మన డబ్బుని ఏ రకంగా దోచారు అని చెప్పని అనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాలి. ఇంకోటి ఏంటి అని చెప్పనంటే ఇప్పుడు ఈ 2024 ప్రచారంలో ముఖ్యంగా తెలంగాణలో తీసుకున్నా లేదా ఆంధ్రాలో తీసుకున్నా కానీ కొంతమంది క్యాండిడేట్స్కి వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే భార్య కావచ్చు, కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, కోడలు కావచ్చు, అల్లుడు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. ఇంతకుముందు నేను చెప్పింది వాళ్ళు పోటీ చేయటానికి, వీళ్ళు వచ్చేసి ప్రచారానికి వచ్చారు. ఇప్పుడు ఇద్దరు కూతుర్లు ఉంటే ఇద్దరు వచ్చారు, ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు కొడుకులు వచ్చారు, తమ్ముడు వచ్చాడు, లేదు ఇంకోళ్ళు వచ్చారు అనేసి. ఇది ఎందుకోసం చేస్తున్నారు వాళ్ళు అని చెప్పనంటే నెక్స్ట్ ఎలక్షన్స్కి 2029లో జరిగేటువంటి ఎలక్షన్స్కి ఇప్పుడు ప్రచారం చేసినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళు నెక్స్ట్ 2029 ఎలక్షన్స్ అప్పుడు ఎమ్మెల్యేగా కావచ్చు, ఎంపీగా కావచ్చు, వాళ్ళ ద్వారా, వాళ్ళ పార్టీ ద్వారా, లేదు వాళ్ళు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ ద్వారా అనేసి ఎమ్మెల్యేగానో ఎంపీగానో వాళ్ళ వారసులుగా వీళ్ళని నిలబెట్టడానికి వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు. అది గుర్తుపెట్టుకోండి. అంటే ఇంకోళ్ళకి ఛాన్స్ రాదు ఆ నియోజకవర్గంలో. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇది చేయలేదు ఇంకోటి అని చెప్పనంటే కనుక మరి జీవితాలు ఇట్లాగే ఉంటాయి. ఎందుకోసమో అని చెప్పనంటే రాజకీయ నాయకులకి ఏదన్నా ఒక బిజినెస్ చేద్దామన్నా లేదు ప్రాజెక్ట్ చేద్దామన్నా ఇంకోటైనా అని చెప్పననే దాని మీద అని చెప్పని అనేసి వాళ్ళకి బ్యాంకు వాళ్ళు పిలిచి పిలిచి లోన్లు ఇచ్చి ఇచ్చేస్తారు. అది కూడా ప్రజల డబ్బే. బిజినెస్ వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా కానీ డబ్బులు తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేశారు అని చెప్పని అనేసి అన్నప్పుడు అది ప్రజల డబ్బే, బ్యాంకు నుంచి లోన్లు తీసుకున్నవే. కట్టినా కట్టకపోయినా ఏదైనా కానీ వాళ్ళకి ఏం పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ ప్రజలకు మటుకు మీ ఇల్లు ఏ రకంగా ఉంది, కనీసం మీకు సైకిల్ ఉందా, లేదు ఓ చిన్న బండి ఉంది అని చెప్పనంటే ఆ బండిలో పోయి పెట్రోల్ పోయించుకొని మీ పని మీద బయటికి వెళ్ళటానికి మీ జేబులో డబ్బులు ఎన్ని ఉన్నాయి ఏంటి అని చెప్పని అనేది మీరు చూసుకోవాలి. ఏదన్నా అవసరం వచ్చింది ఇంకోటి అన్నప్పుడు పిల్లల స్కూల్ ఫీజులు కావచ్చు, హాస్పిటల్ ఖర్చులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వీటన్నిటికీ మీ దగ్గర ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, ఎంత డబ్బులు మీరు దాచుకున్నారు, ఇది కూడా ఆలోచించుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి డబ్బులు ఇంకోటి అని చెప్పని అనే దాని మీద చెప్పామంటే ఒక రాజకీయ నాయకులే కాదు, సెలబ్రిటీలు ఉన్నారు. రీసెంట్గా రేవ్ పార్టీ అని చెప్పని అనేసి జరిగింది బెంగళూరులో. చాలామందిని పట్టుకున్నారు. దాంట్లో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఎంతోమంది సినిమా యాక్టర్, సినీ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. దాంట్లో ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఆడమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఇంతకుముందు వచ్చేసి చాలా నీతులు చెప్పింది, ఇది చేసింది, మాకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, మమ్మల్ని ఎవరు కూడా చెడుగా చూపించొద్దు, చెడుగా మా గురించి మాట్లాడొద్దు, మాకు ఇది ఉంటుంది, మాకు పిల్లలు ఉంటారు, కుటుంబం ఉంది, ఇంకోటి ఉంది అనే వర్షంలో వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఆవిడ అక్కడ దొరికింది. రేవ్ పార్టీ అని చెప్పను అనేది ఏంటి అని చెప్పనంటే, ఒకప్పుడు బార్ కల్చరు, వెళ్ళి తాగి ఇది చేసుకొని చేయటము అనేది. ఆ తర్వాత పబ్ కల్చర్ వచ్చింది. డీజేలు పెట్టేసి, చమ్కీ చమ్కీ లైట్లు పెట్టేసి, ఫ్లాష్ లైట్లు పెట్టేసి, దాంట్లో డ్యాన్సులు, సిగరెట్లు అక్కడే, మందు అక్కడే, ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి డ్యాన్సులు చేయటము ఇంకోటి అనేది ఒకటి వచ్చింది. ఇప్పుడు రేవ్ పార్టీ అని చెప్పననే దాని మీద ఏంటి అని చెప్పనంటే, షవర్ డ్యాన్సులు లేదు అని చెప్పనంటే కనుక సిటీకి దూరంగా ఫామ్ హౌస్లలో ఇవన్నీ అరేంజ్ చేసి చేయటము లేదు ఇంకోటి అనేది జరుగుతుంది. రేవ్ పార్టీ అనేది ఫుల్ ఫామ్ ఏంటి అనేది అయితే నాకు తెలీదు. నేను ఆలోచించి పెట్టుకున్నది ఏంటి అని చెప్పనంటే, rave RAVE rave, rave party అని చెప్పను అనేది, రేవ్ are రాత్రి, ఏ అంతా, V variety, variety, E enjoyment. అంటే వెరైటీ ఎంజాయ్మెంట్ అని చెప్పనంటే మనకి ఎక్కడ మనం చేయలేనిది అక్కడ అందరూ ఆ ఎంజాయ్మెంట్ కోసమే వస్తారు కాబట్టి వెరైటీ ఎంజాయ్మెంట్ కోసమే ఇంట్లో కానీ లేదా వేరే ఫంక్షన్స్లో కానీ మనం మన యొక్క కోరికలు తీర్చుకోలేం కాబట్టి అనేసి అక్కడ తాగటము, డ్యాన్సులు చేయటము, బట్టలు ఇప్పుకొని డ్యాన్సులు చేయటమా, సిగరెట్లు తాగటమా, మందు తాగటమా, డ్రగ్స్ తీసుకోవటమా, లేదు ఇంకోట అనేది మన ఇష్టం వచ్చినట్టు అక్కడ ఉండొచ్చు. సో దానికోసమే ఏంటి అంటే రాత్రంతా వెరైటీ ఎంజాయ్మెంట్ కోసము అని చెప్పని అనేది ఈ రేవ్ పార్టీలు పెట్టుకొని వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. అది డబ్బులు ఉన్న వాళ్ళు వెళ్తారు, సరే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి వాళ్ళు వెళ్తున్నారు, అది వేరే విషయము, దానికి మనం చేయగలిగింది ఏం లేదు. ఎనీహో ఈ రాజకీయ వ్యవస్థ మారనంత మటుకు, ప్రజలు మారనంత మటుకు, రాజకీయ వ్యవస్థను మార్చాల్సింది కూడా ప్రజలే కాబట్టి ప్రజలు మారిస్తేనే వ్యవస్థ మారుతుంది. వ్యవస్థ మారితేనే ఒక కామన్ మ్యాన్ బతుకు కావచ్చు, ఒక మధ్యతరగతి ప్రజల ఒక బతుకులు కావచ్చు, అన్నీ మారుతాయి. లేదు అని చెప్పనంటే కనుక ఇట్లాగే ఉంటాము. అందరూ ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓం నమో వెంకటేశాయ. Thank you.